Okay.
Okay sir, okay sir.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. మా ప్రధాన కార్యదర్శి రమేష్ గారు, ఆర్గనైజ్ సెక్రటరీ గారు. ఈరోజు ప్రధానంగా విలేజ్ వార్డ్ సెక్రటరీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు, అలాగే ఆ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ వ్యవస్థలో ఉన్నటువంటి కేటగిరీ డిఫరెంట్ ఫంక్షనరీస్లో ప్రధానమైనటువంటి ఒక ఫంక్షనరీగా ఉన్నటువంటి ఈ పర్యావరణ కార్యదర్శులు, అంటే వీళ్ళు శానిటేషన్ అండ్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీస్గా ఉన్నటువంటి వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న హనుమంతు గారు, శంకర్రావు గారు, ఇతర మిత్రులు అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ సర్వీసులని మరింత ఎక్కువగా ప్రజలకి డోర్ డెలివరీ, డోర్ స్టెప్ లెవెల్కి డెలివరీ చేయాలనేటువంటి ఉద్దేశంతో విలేజ్ వార్డ్ సెక్రటరియట్ అనే ఒక వ్యవస్థకి రూపకల్పన చేసి దాదాపు 1,30,000 మందిని నియామకం చేసినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే ఆనాడు భారత రాజ్యాంగం 73, 74 అధికరణ సవరణ తర్వాత పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేసిన తర్వాత దరిమిలా ఈ సేవలని మరింత ఆ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చేశారని భావించి మేము అందరం కూడా స్వాగతించాం. నేను ఏ ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదించను, ఆనాటి ప్రభుత్వానికి ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం. అయితే ఆ వ్యవస్థను ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగుల సర్వీసు వ్యవహారాలు నియంత్రించడానికి ఉన్నటువంటి పరిమితులు రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడి ఫంక్షనల్ సిస్టమ్ని, అంటే అప్పటికే ఎగ్జిస్టెన్స్లో అమల్లో ఉన్నటువంటి పని విధానము, అక్కడ ఉన్నటువంటి ఒక మెకానిజంకి సమాంతరంగా మనకు మెకానిజంని మనం తయారు చేసేటప్పుడు ఈ రెండింటి ఎగ్జిస్టింగ్ అండ్ న్యూలీ క్రియేటెడ్, అప్పటికే ఉన్న కొత్తగా తయారు చేయబడిన రెండు మెకానిజం మధ్య కాన్ఫ్లిక్ట్, వైరుధ్యం లేకుండా చూడవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ ఆ ప్రభుత్వము రూపకల్పన అయితే వ్యవస్థకి చేసింది కానీ, నియామకాలు చేపట్టారు కానీ ఆ వ్యవస్థని స్థిరీకరించడంలో, స్టెబిలైజ్ చేయడంలో, ఆశించిన మేరకు ఫలితాలు రాబట్టడంలో, అదే రకంగా దాదాపు 21 లక్షల మంది, దానికి కనీస విద్యా అర్హత సమాజం అంతా కూడా గుర్తించవలసినటువంటి ప్రధానమైన అంశం. ఆ విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఉద్యోగానికి కనీస విద్యా అర్హత డిగ్రీగా నాడు ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. సో డిగ్రీ పైబడినటువంటి విద్యార్హత ఉన్నవాళ్ళు 21.5 లక్షల మంది పోటీ పడి ఆ పరీక్షలో 1,30,000 మంది ఎంపికయ్యారు. అంతటి విద్యావంతులు, అంతటి ఎఫెక్టివ్ మ్యాన్ పవర్ని ప్రభుత్వం సరైన దిశగా యూటిలైజ్ చేసుకోకుండా, వారి సర్వీసుని స్థిరీకరించకుండా, వారి జీతభత్తాలు నిర్ధారించకుండా అది హర్రీడ్ మేనర్లో ఒక వ్యవస్థను తీసుకొచ్చి తీసినందువల్ల ఈనాడు ఈ 1,30,000 మంది ఉద్యోగులు అన్ని ఫంక్షనరీస్ ఎందుకు ఈ ఉద్యోగంలోకి వచ్చాము, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాము అన్న సంతృప్తి ఈ 1,30,000 మందిలో ఒక్కడల్లో కూడా కనబడటం లేదని యథార్థమని మనం చేస్తాం. వాళ్ళు ఎంత ఇబ్బందికరంగా ఉన్నారంటే వాళ్ళకి నోటిఫికేషన్లో వేతనం ఎంత ఇస్తారో చెప్పలేం. అంటే ఒక ఎక్కడైనా ప్రపంచంలో ఒక ఉద్యోగానికి పరీక్ష పెట్టి నియామకం చేసేటప్పుడు నువ్వు ఎంపికై ఉద్యోగంలో చేరితే నీకు ఇంత జీతం వస్తుంది అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ ఆనాడు వాళ్ళకి ఏ కేటగిరీకి కూడా వేతనాన్ని నిర్ధారించలే. ఇవి 13 విభిన్న ప్రభుత్వ శాఖలు, అప్పటికే ఉన్నటువంటి 13 విభిన్న ప్రభుత్వ శాఖల ద్వారా ప్రజలకి నిర్వహించబడుతున్న అనేక సేవా కార్యక్రమాలని 19 మంది కొత్తగా పేరు పెట్టిన ఫంక్షనరీస్ ద్వారా చేస్తామని, అందిస్తామని, దానికి కొత్తగా గ్రామ వార్డు సచివాలయము అని ఒక పేరు పెట్టి వీళ్ళని ఒక రూప్ కింద కూర్చోబెట్టారు. ఇది థియరిటికల్గా బాగానే ఉంటుంది, కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి సర్వీస్ వ్యవహారాలు నియంత్రించడానికి వీళ్ళని వీళ్ళ మాతృశాఖతో అనుసంధానము చేయవలసినటువంటి అవసరం ఉంది. అది చేయకపోవటం వల్ల ఈ రోజు వరకు ఏ ఒక్క ఫంక్షనరీ కూడా సర్వీసు నిబంధనలు లేవు. అంటే చెప్పొచ్చేది ఏంటంటే వీళ్ళ వేతనం నిర్ధారించలేదు, వీళ్ళ సర్వీస్ వ్యవహారాలు నిర్దేశించలేదు, వీళ్ళ పదోన్నతి వ్యవహారాలు నిర్దేశించలేదు, వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ప్రభుత్వం స్పష్టత ఇయ్యలేదు. వాస్తవానికి అప్పుడు ఏం చెప్పారంటే 2 సంవత్సరాల పాటు ప్రొబేషన్ పీరియడ్లో 15,000 రూపాయలు కన్సాలిడేట్ పే ఇస్తాము, 2 సంవత్సరాల తర్వాత మీకు పూర్తి స్థాయి వేతనంకి అర్హులవుతారు అన్నారు. ఆ పూర్తి స్థాయి వేతనం ఎంత అంటే ఏదో సినిమాలో చెప్పినట్టు ఎంత ఉంటే అంతే కదా అన్నట్టుగా అది ఎంత అనేది ఆనాడు స్పష్టత ఇవ్వనప్పుడు వీళ్ళ నియామకం చేపట్టిన తర్వాత ప్రధానంగా జరిగిన లోపాన్ని ఈనాడు నేను మీడియా దృష్టికి తీసుకొస్తా ఉన్నా. వీళ్ళ నియామకం జరిగిన తర్వాత నాడు అశుతోష్ మిశ్రా గారి నేతృత్వంలోని వేతన సవరణ సంఘం అప్పటికి ఇంకా పనిచేస్తూ ఉంది. ఆయన తన నివేదికని ప్రభుత్వానికి ఇచ్చేస్తే ఆర్టీసీని ప్రభుత్వంలో మెర్జ్ చేశాం కాబట్టి ఆర్టీసీలో ఉన్న కేటగిరీ ఉద్యోగుల యొక్క జీతభత్యాల విషయాన్ని కూడా మీరు పరిశీలించమని మరల వారికి ఇంకొక సంవత్సర కాలం ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఆ వేతన సవరణ సంఘం కాలపరిమితి ముగిసిపోయిన తర్వాత. కానీ అప్పటికే ఏర్పరిచినటువంటి విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఉద్యోగుల యొక్క జీతభత్యాలు నిర్ధారించే అంశం ఆ వేతన సవరణ సంఘం పరిధిలోకి తీసుకురాలేదు. నాకు 40 సంవత్సరాల ఉద్యోగ సర్వీసు, 36 సంవత్సరాల నాయకుడు అనుభవం పూర్తయింది. నేను ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మున్నెన్నడూ వేతన